హాయ్ అండి, welcome back to our channel. ఇది న్యూ వర్క్ అండి, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఇది వర్క్ అయితే. చాలా బాగుందండి వర్క్ అయితే, కానీ చాలా టైం పట్టిందండి. కుట్లు అయితే చాలా ఉన్నాయి. ఇదంతా ముడి కుట్టు అనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఫస్ట్ టైం వేసినప్పుడు కొంచెం అంత లుక్ రాలేదు. ఇది సెకండ్ టైం వేసాను, చాలా బాగా వచ్చింది. అందుకే వీడియో తీసి పెడతామని చెప్పి పెట్టాను. ఈ వెనకాల బ్యాక్కి హ్యాంగర్స్ వేసాను అనమాట, మధ్యలో ఉన్నాయి. ఇది బ్లౌజ్ పీస్ వచ్చి థిక్ గ్రీన్ అండి, మీకు ఇలా కనపడుతుంది వీడియోలో. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ వచ్చి నెట్ మీద ట్రై చేశాను ఈసారి, చాలా బాగుందండి. విడిగా అయితే ఇంకా చాలా బాగుంది, మగ్గం లుక్తో ఉంది. నెట్ మీద ఇలా ట్రై చేయండి మీరు కూడా, కొత్త న్యూ లుక్ లాగా చాలా బాగుంది ఇదైతే. వర్క్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దీని మీద శారీ వచ్చేసి ఇదండి, శారీ కూడా చాలా బాగుంది. ఇంకొకటి సింపుల్ వర్క్ వేసానండి, అది కూడా ఇంతకుముందు షార్ట్స్లో పెట్టాను. అది కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పి ఇప్పుడు కూడా పెట్టాను. బై హ్యాండ్స్కి అయితే బుటీస్ పెట్టాను, కొంచెం డిఫరెంట్గా ఉంటాయని చెప్పి కొంచెం పెద్ద బుటీస్ పెట్టాను. బుటీస్ పెట్టడం వల్ల ఇది బాగా లుక్ వచ్చింది హ్యాండ్. వర్క్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.